బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా మారటంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రాజెక్టులకు గంట్లు పడి వరద నీరు గ్రామాలను ముంచెత్తుతోంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్లు కాల్వల్ని తలపిస్తున్నాయి. రోడ్లపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ క్రమంలో నదుల్లో, ప్రాజెక్టుల్లో ఉండాల్సిన చేపలు వరద నీటిలో కొట్టుకొస్తున్నాయి. మొన్న ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో రోడ్డుపైకి పెద్ద సంఖ్యలో చేపలు కొట్టుకొచ్చాయి. దీంతో మత్స్యకారులు నదులకు వెళ్లే పని లేకుండా రోడ్డుపైనే చేపల్ని పట్టుకుని పండగ చేసుకున్నారు. తాజాగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో అలాంటి ఘటనే చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తూర్పుగోదావరి జిల్లాలోని పలు గ్రామాలు నీట మునిగాయి. వరద నీటితో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. చుట్టుపక్కల చేపల చెరువులకు వరద నీరు పోటెత్తడంతో చెరువుల్లోని చేపలు పంట పొలాల్లోకి కొట్టుకొచ్చాయి. కోరుకొండ మండలం శ్రీరంగపట్నం చేపల చెరువు నుండి వరి చేలోకి, పంట బోదెల్లోకి భారీగా కొట్టుకొస్తున్న చేపలను పొలం పని కోసం వచ్చిన కూలీలు గమనించి చేపల్ని పట్టుకుంటుండగా ఈ విషయం ఆ నోటా ఈ నోటా స్థానికులకు తెలిసి సంచులు వలలు పట్టుకుని ఎగబడ్డారు. శ్రీరంగపట్నంలో పంట పొలాలు సంత మార్కెట్లను తలపించాయి. దొరికిన వారికి దొరికినన్ని అన్నట్లుగా పెద్ద పెద్ద చేపలను సంచీల్లో నింపుకున్నారు. బహిరంగ మార్కెట్లో ఐదు కేజీల చేప ధర వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు పలుకుతుండగా ఇక్కడ ఐదు వందలకే లభించడంతో మాంసం ప్రియులు చేపల కోసం ఎగబడ్డారు. ఇటు ఖమ్మం జిల్లాలోనూ రోడ్లపై చేపలు సందడి చేశాయి. సత్తుపల్లి ప్రాంతంలో గత నాలుగు రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాలకు సత్తుపల్లి మండలం బేతుపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరింది. దీంతో వరద నీరు పొంగి పొర్లుతూ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో బేతుపల్లి ప్రాజెక్టులోని చేపలు వరద నీటిలో కొట్టుకుపోయాయి. వరద నీటితో రుద్రాక్షపల్లిలో రోడ్లు జలమయమయ్యాయి. అంతేకాదు, ఆ వరద నీటితో పాటు చేపలు కూడా భారీగా కొట్టుకొచ్చాయి. అది గమనించిన స్థానికులు చేపల కోసం ఎగబడ్డారు. దోమతెరలు, చీరలను వలలుగా మార్చుకుని చేపలను పట్టుకున్నారు. వారి వలలో చిక్కిన పెద్ద పెద్ద చేపలు చూసి మాంసం ప్రియులు ఆనందంతో ఉబ్బితబ్బిపోయారు. కొందరు వ్యాపారం కూడా చేసేశారు. ఖరీదైన చేపలు చౌకగా దొరకటంతో పండగ చేసుకున్నారు.